Tollywood star hero stylish star Allu Arjun నటించిన పుష్ప 2 సినిమా కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకు తగ్గట్టుగానే ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా డిసెంబర్ 5న వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ కానుంది. అయితే పుష్ప 2 సినిమాపై నెట్టింట బోలెడు రూమర్లు వినిపిస్తూ ఉన్నాయి. పుష్ప 2 సినిమా షూటింగ్ ఇంకా చాలా ఉందని, ఒక పాట 4 రోజులు షూట్ బ్యాలెన్స్ ఉందని, డైరెక్టర్ సుకుమార్ ఈ పనుల్లో ఉన్నారని ప్రచారం జరుగుతోంది. ఈ కారణంగానే సుక్కు ప్రమోషన్లో పాల్గొనడం లేదని గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఒక పోస్ట్తో ఈ రూమర్లకు పూర్తిగా చెక్ పెట్టేశారు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు. పుష్ప 2 షూటింగ్కి గుమ్మడికాయ కొట్టినట్లు సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. Last day last shot of Pushpa, 5 ఏళ్ల ప్రయాణం పూర్తయింది, what a journey అని అల్లు అర్జున్ పోస్ట్ చేయగా అది కాస్త వైరల్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా యొక్క అప్డేట్లు ప్రస్తుతం వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అల్లు అర్జున్కి తాజాగా mega power star Ram Charan call చేశారట. పుష్ప 2 మూవీకి ఆల్ the best చెప్పారట రామ్ చరణ్. మరోవైపు రామ్ చరణ్ కూడా ఈ సినిమా కోసం తెగ వెయిట్ చేస్తూ ఉన్నారట. అలాగే మెగా ఫ్యామిలీ అభిమానులు, మెగా ఫ్యామిలీ హీరోలు కూడా పుష్ప 2 మూవీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో తన కెరీర్లో 15వ సినిమాగా గేమ్ చేంజర్తో ఈ సంక్రాంతికి రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.